స్థానిక రాజమహేంద్రవరం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వారి కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో district special enforcement officer Rajamahendravaram Pitta Somasekhar మాట్లాడుతూ కమిషనర్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో విజయవాడ వారికి కూడా రాయబడిన విశ్వసనీయ సమాచారం మేరకు కూడా district special enforcement officer Rajamahendravaram Pitta Somasekhar ఆదేశాల మేరకు బుధవారం జూలై పదవ తేదీన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రాజమహేంద్రవరం దక్షిణం స్టేషన్ వారు రాజనగరం మండలంలోని దివాన్ చెరువు గ్రామ పరిధిలో గల జీవో జీరో పాయింట్ వద్ద కాకినాడ నుండి రాజధానికి గంజాయిని యొక్క Bharat tank R N J twenty one G P nine two seven three లారీలో అక్రమ తరలిస్తున్నట్లు గంజాయి ముఠా గట్టురట్టు చేశారు.
వాళ్ళే కొంతమంది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు, పలానా వాడు ఇలా సారా గురించి చెప్పాడు, గంజాయి గురించి చెప్పాడు అని చెప్పేసి అవతల వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. ప్రధానంగా మీలోనే, I mean మీ మీరంతా ఒక కుటుంబం, మీ కుటుంబ సభ్యులు కొంతమంది వల్లే ఇది పేటరైపోతుంది. రాజమండ్రిలో విచ్చలవిడిగా ఎక్కడికక్కడే సారా, ఎక్కడికక్కడే గంజాయి.
వెరీ సీరియస్ యాక్షన్ తీసుకుంటాం.
లేదు సార్, గతంలో కూడా మేము చాలాసార్లు మీ వాళ్ళకి ఇచ్చినట్టయితే మా మేమైతే మీకు సరే మీకు మీరు చేసే యుద్ధంలో మేము ఇన్స్ట్రక్షన్స్.
తప్పకుండా తప్పకుండా మీరు ఆశించిన విధంగా మా వాళ్ళందరికీ ఇప్పుడు మీరు నా నోటీసులో తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ అందరికీ కూడాను నేను మళ్ళీ అందరికీ చెప్పడం జరుగుతుంది. అటువంటిది ఏది లేకోకుండా మేము చూస్తాము, మేము హామీ ఇస్తున్నాం. మీరు మాకు భయం లేకుండా సమాచారం ఇవ్వండి. మళ్ళీ అలాంటివి ఏమైనా ఉంటే మేము తప్పనిసరిగా అటువంటి వారి మీద చర్య తీసుకుంటాం. మేము కూడా ఇప్పుడు ఈ రోజు మీరు చెప్పారు కాబట్టి దాన్ని నేను వాళ్ళందరికీ కూడా సీరియస్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు తాడితోట జంక్షన్లో చూసుకున్నట్టయితే కూడా విపరీతమైన సారా చాలా భయంకరంగా సేల్ అవుతుంది. రోజు పట్టపగలు తాగే వదిలేస్తున్నారు అక్కడ.
ఓకే,
మరి మీ మీ దృష్టికి ఎందుకు రాలేదండి ఇది?
సార్ ఇటే ఇటే చూడండి సార్.
తప్పకుండా తప్పకుండా మా దృష్టికి కేసులు పెట్టాము. అక్కడ చాలా కేసులు పెట్టున్నాం. మీరు చెప్పినటువంటి ఏరియాలో నంబర్ ఆఫ్ కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి వారందరి మీద కూడా కేసులు ఉన్నాయి. మనచ్చు ఉంటే అలాంటి మేము సరి చేస్తాం. తప్పనిసరిగా మీరు అవి మాకు చెప్పాలి, తప్పనిసరిగా చెప్పాలి, మేము సరి చేస్తాము. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఏరియాలో అంతా కూడాను అన్ని వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద నాలుగు పది కేసులు కూడా ఉన్నాయి. మేము పీడీ యాక్ట్ కూడా చాలా ఈ జిల్లాలో నలభై మూడు పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. ఈ ఐడి మీదే ఇన్ని ఇన్ని పెట్టినటువంటి పీడీ యాక్ట్ ఏ జిల్లాలోనూ కూడా లేవు మన రాష్ట్రం
సార్, గతంలో వైకాపా ప్రభుత్వమే గంజాయి సరఫరా అయిపోయింది, గంజాయి రాష్ట్రంగా తయారైంది అని అంటున్నారు. మరి ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత గంజాయి రహిత విచ్చలవిడిగా తరలుతుంది.
లేదురా. ఇది అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది అనేటటువంటిది కాదు, ఇది పూర్తి కంట్రోల్లోకి వస్తుంది. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్ని కూడాను ఆ విధి విధానాలను కూడాను గవర్నమెంట్ వారు మేరకు మేము పనిచేస్తా ఉన్నాం. వీటిని కంట్రోల్ చేయడం కోసం ఇది వంద రోజుల్లో అదుపులోకి వస్తుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు రూరల్లో కడియం ఏరియా.
మా ఇన్ఫర్మేషన్ వరకు మేము అన్ని కూడా రైడ్ చేస్తూ ఉన్నాము, అన్ని పట్టుకుంటా ఉన్నాము. ఇక్కడ ఇప్పుడు ఇది దగ్గర దగ్గర ఎనిమిదో కేసు మేము పట్టుకోవడం, లాస్ట్ ఇయర్ కూడా పట్టుకున్నాం.
ఇన్ఫర్మేషన్ మీకు ఇమ్మంటున్నారు. మీకు సమాచారం ఇచ్చిన తక్షణమే మీ వాళ్ళే కొంతమంది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు. పలానా వాడు ఇలా సారా గురించి చెప్పాడు, గంజాయి గురించి చెప్పాడు అని చెప్పేసి అవతల వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. ప్రధానంగా మీలోనే, I mean మీ మీరంతా ఒక కుటుంబం, మీ కుటుంబ సభ్యులు కొంతమంది వల్లే ఇది పేటరైపోతుంది. రాజమండ్రిలో విచ్చలవిడిగా ఎక్కడికక్కడే సారా, ఎక్కడికక్కడే గంజాయి.
వెరీ సీరియస్ యాక్షన్ తీసుకుంటాం.
లేదు సార్, గతంలో కూడా మేము చాలాసార్లు మీ వాళ్ళకి ఇచ్చినట్టయితే మా మేమైతే మీకు సరే మీకు మీరు చేసే యుద్ధంలో మేము ఇన్స్ట్రక్షన్స్.
తప్పకుండా తప్పకుండా మీరు ఆశించిన విధంగా మా వాళ్ళందరికీ ఇప్పుడు మీరు నా నోటీసులో తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ అందరికీ కూడాను నేను మళ్ళీ అందరికీ చెప్పడం జరుగుతుంది. అటువంటిది ఏది లేకోకుండా మేము చూస్తాము, మేము హామీ ఇస్తున్నాం. మీరు మాకు భయం లేకుండా సమాచారం ఇవ్వండి. మళ్ళీ అలాంటివి ఏమైనా ఉంటే మేము తప్పనిసరిగా అటువంటి వారిని చర్య తీసుకుంటాం. మేము కూడా ఇప్పుడు ఈ రోజు మీరు చెప్పారు కాబట్టి దాన్ని నేను వాళ్ళందరికీ కూడా సీరియస్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు తాడితోట జంక్షన్లో చూసుకున్నట్టయితే కూడా విపరీతమైన సారా చాలా భయంకరంగా సేల్ అవుతుంది. రోజు పట్టపగలు తాగే దొదిలేస్తున్నారు అక్కడ.
ఓకే,
మరి మీకు మీ దృష్టికి ఎందుకు రాలేదండి ఇది?
సార్ ఇటే ఇటే చూడండి సార్.
తప్పకుండా తప్పకుండా మా దృష్టికి కేసులు పెట్టాము. అక్కడ చాలా కేసులు పెట్టున్నాం. మీరు చెప్పినటువంటి ఏరియాలో నంబర్ ఆఫ్ కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి వారందరి మీద కూడా కేసులు ఉన్నాయి. మనసు ఉంటే అలాంటి మేము సరి చేస్తాం. తప్పనిసరిగా మీరు అవి మాకు చెప్పాలి, తప్పనిసరిగా చెప్పాలి, మేము సరి చేస్తాము. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఏరియాలో అంతా కూడాను అన్ని వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద నాలుగు పది కేసులు కూడా ఉన్నాయి. మేము పీడీ యాక్ట్ కూడా చాలా ఈ జిల్లాలో నలభై మూడు పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. ఈ ఐడి మీదే ఇన్ని ఇన్ని పెట్టినటువంటి పీడీ యాక్ట్ ఏ జిల్లాలోనూ కూడా లేవు మన రాష్ట్రం.
సార్, గతంలో వైకాపా ప్రభుత్వమే గంజాయి సరఫరా అయిపోయింది, గంజాయి రాష్ట్రంగా తయారైంది అని అంటున్నారు. మరి ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత గంజాయి రహిత విచ్చలవిడిగా తరలుతుంది.
లేదురా, ఇది అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది అనేటటువంటిది కాదు. ఇది పూర్తి కంట్రోల్లోకి వస్తుంది. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్ని కూడాను ఆ విధి విధానాలను కూడాను గవర్నమెంట్ వారు మేరకు మేము పనిచేస్తా ఉన్నాం. వీటిని కంట్రోల్ చేయడం కోసం ఇది వంద రోజుల్లో అదుపులోకి వస్తుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు రూరల్లో కడియం ఏరియా.
ఇన్ఫర్మేషన్ వరకు మేము అన్ని కూడా రైడ్ చేస్తూ ఉన్నాము, అన్ని పట్టుకుంటా ఉన్నాము. ఇక్కడ ఇప్పుడు ఇది దగ్గర దగ్గర ఎనిమిదో కేసు మేము పట్టుకోవడం, లాస్ట్ ఇయర్ కూడా పట్టుకున్నాం.